Hi friends, good morning. అందరూ టిఫిన్లు చేశారా? ఏం చేస్తున్నారు? అందరూ టీవీలు చూస్తున్నారా? లేదంటే పడుకుందామని రెడీ అవుతున్నారా? లేదంటే మధ్యాహ్నం వంటలు చేయడానికి బిజీగా ఉన్నారా? ఏమైనా చేయండి, ఖచ్చితంగా ఆడవాళ్ళు మార్నింగ్ లేచిన నుండి లాస్ట్ తిని పడుకునేంత వరకు మన ఆడవాళ్ళు చెయ్యని పనులు అంటే ఏవీ లేవండి. అన్నీ చేస్తుంటాం. ఇంట్లో సామాన్లు తోముతుంటాం, వంట చేస్తుంటాం, బట్టలు ఉతుకుతుంటాం, అన్నీ A to Z మనమే చేస్తాం. కానీ ఒక్కటి మాత్రం చాలా బాగా మనం నెగ్లెక్ట్ చేస్తాం. ఏంటి తెలుసా? మన హెల్త్ గురించి మనం అస్సలు కాన్షియస్గా ఉండం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి 30 ఏళ్ళు దాటిన ప్రతి అమ్మాయి, అమ్మ అందరిలో మన హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవుతుంది అనేది ఎంతమందికి తెలుసండి? ఎవ్వరికీ తెలియదు. ఖచ్చితంగా 30 దాటిన వెంటనే ప్రతి ఒక్కరిలో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అంటూ జరుగుతుంటుంది. ఖచ్చితంగా మనము మన కోసం అస్సలు కేర్ చేయము. ఏమైనా అంటేనే తొందరగా చిర్రెక్కి అరిసేస్తుంటాం. అవన్నీ ఎందుకోసం అవుతాయంటున్నారు? హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్లనే. దయచేసి మీకోసం 30 నిమిషాలు లేదంటే ఒక 40 నిమిషాలు లేదంటే 1 అవర్ కేటాయించి మీ హెల్త్ని మీరే బాగా చూసుకోవాలి. ఎవరు వచ్చి మీ హెల్త్ గురించి టిప్స్ అంటే ఇవ్వరు. ఖచ్చితంగా నేను చెప్తున్నా చూడండి, ఎవ్రీ ఉమెన్ మీరు బాగుంటే మీ ఇల్లు ఎలా బాగుంటుందో అలాగే మీ హెల్త్ బాగుంటే మీ సరౌండింగ్లో ఉంటే మీ ఫ్యామిలీ ప్రతి ఒక్క మెంబర్ బాగుంటారు. సో ఎవ్రీ 30 మినిట్స్ లేదా 40 మినిట్స్ ఎవ్రీడే వాకింగ్ చేయండి. వాకింగ్ చేసేదాని నుండి మెంటల్ స్ట్రెస్ మరి మన బాడీలో జరిగే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అన్నీ తగ్గిపోతాయి. ఒక మంచి రిజల్ట్ వస్తుంది. ఖచ్చితంగా 1 వీక్ ట్రై చేయండి. నాకు నైట్ నిద్ర రావట్లేదు అబ్బా అనుకునే వాళ్ళకు చేయండి. ఎందుకోసం అలా అన్నీ అవుతున్నాయి తెలుసా? హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్లనే అవుతున్నాయి. ప్రతి ఒక్కరు ఒకసారి ట్రై చేయండి. వాకింగ్ ఎప్పుడు చేయాలి అని అనుకుంటాను, ఎప్పుడు పనులు ఉంటాయి కదండి, ఎప్పుడు చేయగలం? మీ పిల్లలు స్కూల్కి వెళ్ళినాక 9 o'clock స్కూల్కి వెళ్ళిన తర్వాత టెర్రస్ మీద ఒక 40 మినిట్స్ చేయండి. లేదంటే నాకు ఎండ సరిపోదంటే ఇంట్లో చేయండి. ఇంటి దగ్గర బాల్కనీ, ఇంటి ముందు బాల్కనీలో చేయండి. లేదబ్బా సాయంకాలం 5 తర్వాత వాకింగ్ చేయండి, టెర్రస్ మీద చేయండి, రోడ్డు మీద చేయండి. అది ఎలా చేయాలనుకుంటున్నారా? ఖచ్చితంగా షూనో చెప్పులు వేసుకున్నట్లు చేయండి. ఎందుకంటే మన కాళ్ళల్లో అరికాళ్ళల్లో చక్రాలు ఉంటాయన్నమాట. చక్రాలు మన బాడీలో ఉండే ఏమంటారు నర్వ్ సిస్టమ్ని యాక్టివేట్ చేస్తాయన్నమాట. మన పాతకాలంలో ఒక మంచి ఇది ఉండే ఏంటంటే ఎక్కడైనా గుడికి వెళ్ళాలంటే మనం చెప్పులన్నీ ఇంటి దగ్గర వదిలేసి నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు అవన్నీ చేంజ్ అయ్యాయి అనుకోండి. ఇంట్లో కొంచెం చెప్పులు వేసుకుని తిరిగే రోజులు వచ్చేసాయి. అందుకోసమే షుగర్లు అవన్నీ వచ్చాయి అనుకుంటుంటా. ఖచ్చితంగా చెప్తున్నా, మీరు చెప్పులు వదిలి వాకింగ్ చేయండి. మీ కాళ్ళల్లో ఉండే చక్రాలు ఉంటాయి కదా, యాక్టివ్ అవ్వడం వల్ల అరికాల నుండి నెత్తి వరకు ఉండే నర్వ్ సిస్టమ్ యాక్టివ్ అయితే అప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుందన్నమాట. కావాలంటే 1 వీక్ ట్రై చేయండి, ఏం రిజల్ట్ రాకు అంటే నాకు కామెంట్ చేయండి, మీరు అంతా ఫేక్ చెప్పారని. నేను ఖచ్చితంగా నేను లాస్ట్ 15 డేస్ నుండి నేను వాకింగ్ చేస్తున్నా. అంతకుముందు నాకు స్ట్రెస్ ఫీల్ అయి నిద్ర వచ్చేది కాదు, మిడ్ నైట్లో లేచి ఏదేదో ఆలోచనలు ఉండేది. దాని నుండి నేను బయటికి పడడానికి కోసం నేను వాకింగ్ స్టార్ట్ చేయడం అయింది. నాకు మంచి రిజల్ట్ దొరికింది. ఖచ్చితంగా మీకు కూడా మంచి రిజల్ట్ దొరుకుతుంది. Have a nice day. Bye. Take care all.